Welcome to everyone. AP and TS intermediate విద్యార్థులందరికీ మనకు set A, set B, set C అనే క్వశ్చన్ పేపర్స్ వస్తూ ఉంటాయి కామన్గా. అసలు ఈ క్వశ్చన్ పేపర్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు, క్వశ్చన్ పేపర్స్ అసలు ఎవరు రెడీ చేస్తారు? మనకు కంప్లీట్గా set A, set B, set C ఈ మూడు పేపర్సే ప్రిపేర్ చేస్తారా, లేదు ఇంతకంటే ఎక్కువ ప్రిపేర్ చేస్తారా? మరి ఈ క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేసే టైంలో అసలు క్వశ్చన్స్ ఎలా పిక్ చేస్తారు? ఇంటర్మీడియట్ బోర్డు ప్రతి ఒక్కరికి ఏపీ అండ్ టీఎస్కి విద్యార్థులందరికీ ఏ పేపర్ వస్తే ఈజీగా ఉండాలి, ఏ సెట్ పేపర్ వస్తే హార్డ్గా ఉండాలి అనేది ప్రిపేర్ చేస్తారు అనేది మీకు ఈ వీడియో ద్వారా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మాకు ఈరోజు సెట్ ఏ వచ్చింది ఈజీగా ఉంది, సెట్ బి వస్తే యావరేజ్గా ఉంది, సెట్ సి వస్తే హార్డ్గా ఉంది, లేదంటే సెట్ బి వచ్చింది కాబట్టి హార్డ్గా ఉందని చెప్తూ ఉంటారు, మనం విని ఉంటాం. సో మరి అసలు ఈ సెట్ పేపర్స్ అన్నీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, ఎందుకు ప్రతి ఒక్క సెట్ పేపర్ అనేది ఒకే రేంజ్లో ఉండదు, ఏది హార్డ్ ఏది ఈజీ, మరి ఇంటర్మీడియట్ బోర్డు ఇలా ఎందుకు పేపర్స్ ఇస్తుంది, మరి మనం పాస్ అవ్వాలన్నా ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలన్నా ఈ సెట్ పేపర్స్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారని తెలిస్తే మీరు ఎలా ప్రిపేర్ అవ్వచ్చు అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి సో ఫస్ట్ ఇంటర్ క్వశ్చన్ పేపర్స్ ఎలా ప్రిపేర్ చేస్తారనేది మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. దాని తర్వాత అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది కూడా మీకే క్లారిటీ వచ్చేస్తుంది. క్లియర్గా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పేపర్ ప్రిపరేషన్ సంబంధించి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుందంటే ప్రతి సబ్జెక్ట్ సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా సరే, సపోజ్ ఎగ్జాంపుల్ ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉందనుకుందాం, ఫిజిక్స్ సెకండ్ ఇయర్ సబ్జెక్ట్ ఉందనుకుందాం. ఆ ఫిజిక్స్ సెకండ్ ఇయర్ సబ్జెక్ట్లో స్టేట్లో ఉన్న ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, మోస్ట్ అక్యురేట్గా రిజల్ట్స్ తెప్పిస్తున్న కాలేజ్ నుంచి 5 మెంబర్స్ని ఫిక్స్ చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వారిని చీఫ్గా నియమించుతారు క్వశ్చన్ పేపర్ రెడీ చేసే టైంలో. మిగిలిన 4 మెంబర్స్ లెక్చరర్స్ని పేపర్ సెట్టర్స్గా తీసుకోవడం జరుగుతుంది. సో 4 మెంబర్స్ లెక్చరర్స్ అనేది పేపర్ సెట్టర్స్గా ఉంటారు, వాళ్ళకు ఒక చీఫ్ని అసైన్ చేయడం జరుగుతుంది. సో ఈ పేపర్ సెట్టర్స్ లెక్చరర్స్ ఎవరైతే ఉంటారో స్టేట్లో ఏ గవర్నమెంట్ కాలేజ్ సంబంధించి అయినా ఉండొచ్చు, వాళ్ళు మన సబ్జెక్ట్ సంబంధించి సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ పేపర్ సెట్టర్స్ 4 మెంబర్స్ ఉంటారు కదా, వీళ్ళే మనకు మెయిన్గా పేపర్ అయితే రెడీ చేస్తారు. మరి మనకు సెట్ ఏబీసీ మూడే పేపర్లు ఉంటాయి కదా, వీళ్ళు నలుగురు ఎందుకుంటారు, ఈ చీఫ్ ఎందుకుంటారు అనేది మీకు డౌట్ రావచ్చు. ఒకసారి నేను క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ అసలు పేపర్ రెడీ చేయడానికి ఈ 4 మెంబర్స్ లెక్చరర్స్ ఉంటారు కదా, పేపర్ సెట్టర్స్ని వీళ్ళని డైరెక్ట్గా పేపర్ రెడీ చేయమని చెప్తారు. కానీ రెడీ చేయమని చెప్పే టైంలో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమని ఇస్తారంటే, ఫస్ట్ వన్, ఇంగ్లీష్ మీడియం మనకు తెలుగు మీడియం రెండు ఉంటాయి కదా, కంపల్సరీగా టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్సే ఇవ్వాలని చెప్తారు. టెక్స్ట్ బుక్లో ప్రతి చాప్టర్ తర్వాత మనకు లాస్ట్ పేజీలో చాప్టర్ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, కంపల్సరీ అవే క్వశ్చన్స్ ఇవ్వాలి. Out of the text book A question ఇవ్వకూడదని చెప్తారు. అలాగే English medium Telugu medium books చూసుకున్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ఒక చాప్టర్ సంబంధించి ఫస్ట్ చాప్టర్ ఉందనుకున్నాం. ఇందులో ఇంగ్లీష్ మీడియంలో 12 క్వశ్చన్స్ ఉంటే తెలుగు మీడియం చాప్టర్లో ఓన్లీ 10 క్వశ్చన్స్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే అన్ని చాప్టర్స్ ఉండవు, కొన్ని చాప్టర్లు ఇలా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కంపల్సరీగా కామన్గా ఉన్న క్వశ్చన్స్ మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ 10 ఉన్నాయంటే ఇందులో కూడా ఈ 10 క్వశ్చన్స్ నుంచి మాత్రమే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ ఇవ్వాలి. ఈ 2 ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వీటిని ఇవ్వకూడదని చెప్తారు. సెకండ్ వన్ ఏంటంటే టెక్స్ట్ బుక్ నుంచే కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది. మినిమం 20% కంటే ఎక్కువ ప్రీవియస్ పేపర్స్ నుంచి మనకు క్వశ్చన్స్ ఇవ్వకూడదని చెప్తారు. మనకు ప్రీవియస్ పేపర్స్ చదువుకోండి, చదివితే పాస్ అవుతారు ఈజీగా అని చెప్తుంటారు కదా చాలా కాలేజీల్లో. ఎందుకంటే ఇదే మనకు 100 మార్క్స్ పేపర్ ఉందనుకోండి, అందులో 20 మార్క్స్ మనకు 20 లేదా 18 మార్క్స్ కంపల్సరీగా ప్రీవియస్ పేపర్ నుంచి వచ్చిన క్వశ్చన్సే రిపీట్ అవుతాయి. సో అది కూడా మినిమం 20% కంటే ఎక్కువ ఉండకూడదు అని చెప్తారు. Next third one very important, blue print ఉంటుంది కదా మనకు ప్రతి సబ్జెక్ట్ సంబంధించి 2 మార్క్స్ కానీ వెరీ షార్ట్ కానీ ఎస్ఏ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో కంపల్సరీగా బ్లూ ప్రింట్ ప్రకారమే క్వశ్చన్స్ ఇవ్వాలి. బ్లూ ప్రింట్లో ఉన్నదానికంటే క్వశ్చన్ ఒకటి తక్కువ కానీ ఎక్కువ కానీ ఇవ్వకూడదు, కంపల్సరీగా అదే మెయింటైన్ చేయాలని చెప్తారు. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీరు 4 సెట్టర్స్ ఎవరైనా సరే మీరు ప్రిపేర్ చేసే పేపర్కి కంపల్సరీగా average student minimum pass mark వచ్చేలానే question papers ready చేయమని చెప్తారు. సో ఈ ఆల్రెడీ వీళ్ళు faculty experienced faculty most experience ఉంటుంది కాబట్టి ఒక యావరేజ్ స్టూడెంట్కి ఎటువంటి క్వశ్చన్స్ ఇస్తే మినిమం పాస్ మార్క్స్ వస్తాయనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది కంపల్సరీగా. కాబట్టి ఇప్పుడు 100 మార్క్ పేపర్ ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 35 మార్క్స్ పాస్ మార్క్స్ రావాలంటే వాళ్ళు తయారు చేసే క్వశ్చన్ పేపర్లో కంపల్సరీగా ఈజీగా 35 మార్క్స్ వచ్చే క్వశ్చన్స్ షూర్గా ఇవ్వాల్సిందే. ఆ పేపర్ చూడగానే మాకు ఇక్కడ 100కి 35 వస్తాయి అనేలా ఉండాలి. మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, ఏ పేపర్ అయినా సరే పాస్ మార్క్స్ వచ్చేలా ఫస్ట్ పేపర్స్ ఆ క్వశ్చన్స్ అనేవి పిక్ చేయమని చెప్తారు. దాని తర్వాతే ఇంకా మీడియం రేంజా లేకుంటే హార్డ్ క్వశ్చన్స్ ఇవ్వాలనేది వాళ్ళకు వదిలేస్తారు, వాళ్ళు తయారు చేస్తారు. కంపల్సరీగా పాస్ మార్క్స్ వచ్చే క్వశ్చన్స్ అయితే ఫస్ట్ ఇవ్వమని చెప్తారు. సో ఇప్పుడు ఈ 4 మేజర్ కండిషన్స్తో వీళ్ళు పేపర్ ఎలా రెడీ చేస్తారంటే ప్రతి ఒక్క పేపర్ సెట్టరు ఒక English medium paper, Telugu medium paper, ప్రతి ఒక్కరూ English medium Telugu medium paper కంపల్సరీగా రెడీ చేయాల్సిందే, వీళ్ళే రెడీ చేస్తారు. సో ఇప్పుడు మనకి ఎన్ని పేపర్స్ రెడీ అయ్యాయి? 4 పేపర్స్ రెడీ అయ్యాయి కదా.
పేపర్ సెట్టర్ 1 ఒక పేపర్, 2 పేపర్, మూడో పేపర్, నాలుగో పేపర్. ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే డైరెక్ట్గా చీఫ్కి ఇచ్చేస్తారు. వీళ్ళ పైన చీఫ్ ఉంటాడు కదా, మోస్ట్ ఎక్స్పీరియన్స్ లెక్చరర్. దీని ఏం చేస్తారంటే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం పేపర్స్లో మిస్టేక్స్ ఉన్నాయా, ప్రింట్ మిస్టేక్స్ ఉన్నాయా, లేదంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా, క్వశ్చన్స్లో మిస్టేక్స్ ఉన్నాయా వెరిఫై చేస్తారు. చేసిన తర్వాత ఇంటర్మీడియట్ బోర్డుకి డైరెక్ట్గా ఈ పేపర్స్ అన్ని సబ్మిట్ చేస్తారు. మరి ఇక్కడ 1 2 3 4 అనే ఉన్న నెంబర్స్ మనకి ఎప్పుడు సెట్ 1, సెట్ ఏబీసీగా మారుతాయంటే ఇంటర్మీడియట్ బోర్డుకి ఇచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ బోర్డు ఈ 4 పేపర్స్ నుంచి ర్యాండమ్గా పిక్ చేస్తాయి పేపర్స్ని. డైరెక్ట్గా ఫస్ట్ పేపర్ ఏ అని, సెకండ్ పేపర్ బి అని ఇవ్వరు. ఈ 4 పేపర్స్ ఎవరు రెడీ చేశారనేది డైరెక్ట్గా ఇంకా హైడ్ చేసేసి 4 పేపర్స్ ఉన్నాయి, ఇందులో ర్యాండమ్గా ఒకటి పిక్ చేసి ఏ బీసీ అని ఇచ్చేసి ఈ 3 పేపర్స్ని ప్రింట్కి ఇవ్వడం జరుగుతుంది. ప్రింట్కి డైరెక్ట్గా ప్రింటింగ్ ప్రెస్కి ఇచ్చేసి 3 పేపర్స్ రెడీ చేసి పెడతారు. మరి మనకి ఇంకొక 4th paper ఉంది. ఈ పేపర్ ఏంటంటే ఇది రిజర్వ్డ్ పేపర్. రిజర్వ్డ్ పేపర్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏబీసీ ప్రింట్కి ఇచ్చిన టైంలో మనకు ఏ రోజు క్వశ్చన్ పేపర్ అనేది ఆ రోజు ఎగ్జామినేషన్ హాల్కి డైరెక్ట్గా పంపిస్తారు. హాఫ్ అన్ అవర్ ముందే ఓపెన్ చేసి పేపర్స్ ఇస్తారు. ప్రింట్కి ఇచ్చే టైంలో ఎటువంటి మిస్టేక్ జరిగినా, పేపర్స్ కరెక్ట్ టైంకు అందకపోయినా, లేదు మనకు చాలా టైంలో పేపర్ లీక్ అయిపోయింది, ముందే రిలీజ్ చేశారు, కొన్ని కాలేజెస్ ముందే పేపర్స్ చూసుకొని చదివేశారు అని చెప్తున్నప్పుడు యాక్షన్ తీసుకోవాలని చెప్తారు కదా, అలాంటి టైంలో ఏం చేస్తారంటే డైరెక్ట్గా రిజర్వ్డ్ పేపర్ అనేది ప్రతి కాలేజీకి పంపించి అక్కడే ప్రింట్ తీసేసి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో పేపరు అందరు స్టూడెంట్స్కి ఇచ్చేయండి అని చెప్పి ఈ 3 పేపర్స్ అన్ని క్యాన్సిల్ చేస్తారు. అందుకే రిజర్వ్డ్ పేపర్ కూడా ముందే రెడీ చేసి పెడతారు. సో మీకు ఇప్పుడు మరి ఏ పేపర్ వస్తే ఈజీగా ఉంటుంది, ఏది హార్డ్గా ఉంటుందంటే ఫస్ట్ ప్రతి పేపర్ 1 to 4 paper ఏదైనా సరే ఈజీగా పాస్ మార్క్స్ వచ్చే పేపర్ కంపల్సరీగా ఉంటాయి ప్రతి క్వశ్చన్ పేపర్లో. అండ్ మిగిలిన పేపర్స్ సెట్ ఏ వస్తేనే ఈజీగా ఉంటుంది అనే ఏముండదు. అక్కడ లెక్చరర్స్ ఎవరైతే ర్యాండమ్గా క్వశ్చన్ పేపర్ రెడీ చేస్తారో వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ బేస్ చేసుకొని మాత్రమే మనకు పేపర్ ఈజీగా ఉంటుందా హార్డ్గా ఉంటుంది. కానీ కంపల్సరీగా సెట్ ఏనే ఈజీగా ఉంటుంది, సెట్ బీనే ఈజీగా ఉంటుంది, సెట్ సి హార్డ్గా ఉంటుంది అనేది ఏమీ ఉండదు. ఇలా పేపర్ సెట్ చేసిన తర్వాత ఇంటర్మీడియట్ బోర్డ్ మనకు ఆ రోజు క్వశ్చన్ పేపర్ రిలీజ్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, పాస్ మార్క్స్ కావాలంటే ఏం చదవాలి, ఎలా చదవాలి అనేది. ఫుల్ మార్క్స్ రావాలన్నా కూడా కంపల్సరీగా పాస్ మార్క్స్ వచ్చిన తర్వాత బ్లూ ప్రింట్ ప్రకారం టెక్స్ట్ బుక్లో ఉన్న మనకు లాస్ట్ పేజీలో ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని 4 marks, 2 marks, very short short answers కంపల్సరీగా చదివితే మీకు ఫుల్ మార్క్స్ కూడా రావడం జరుగుతుంది. ప్రతి సెట్ పేపర్ ఇలానే రెడీ చేయడం జరుగుతుంది ఏపీ అండ్ టీఎస్ స్టేట్స్ సంబంధించి. Thank you.